భక్తులతో కిటకిటలాడుతున్న బీరంగూడ గుట్ట శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవాలయం. సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని బీరంగూడ గుట్ట శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి ఆలయంలో నూతన సంవత్సరం పురస్కరించుకుని ఉదయం స్వామివారికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు, పుష్పాభిషేకాలు జరిగాయి. ఈ సందర్భంగా ఆలయ చైర్మన్ బైసా సుధాకర్ యాదవ్ మాట్లాడుతూ, రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ రోజు ఉదయం నుండే ఆలయం భక్తులతో కిక్కిరిసింది. ఆలయానికి వచ్చే భక్తులకు ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా ముందస్తు క్యూ లైన్ భద్రత ఏర్పాటు చేశామని ఆలయ చైర్మన్ బైసా సుధాకర్ యాదవ్ తెలిపారు. Ameenpur municipality Congress party general secretary Ramesh Yadav మాట్లాడుతూ, ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. బీరంగూడ గుట్టపై శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవాలయంలో భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని స్వామివారి ఆశీస్సులు తీసుకోవడం జరుగుతుంది. అలాగే ఇక్కడికి వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేసిన ఆలయ చైర్మన్ సుధాకర్ యాదవ్కి ఎంతో ధన్యవాదాలని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో Ameenpur municipality Congress party general secretary Ramesh Yadav, Ameenpur municipality మహిళా అధ్యక్షురాలు, శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవాలయం ధర్మకర్త నిర్మల రమేష్, ఆలయ ధర్మకర్త చంద్రశేఖర్, పెద్ద ఎత్తున పాల్గొన్న భక్తులు.
తెలుగు ప్రజల నూతన ఆంగ్ల దినోత్సవం తెలియజేస్తూ, మరి వారికి ప్రజలందరికీ, మరి యొక్క భక్తులకు అందరికీ వారికి ఈ యొక్క నూతన సంవత్సరం సందర్భంగా ఆ దేవుని ఆశీస్సులు ఉండాలని, ఆయుర ఆరోగ్యాలు, అష్ట ఐశ్వర్యాలు వారికి దేవుని ఎల్లవేళలా వాళ్ళకి ఆ కృప ఉండాలని చెప్పి మేము ఆ దేవుని ఈ భక్తులకు అందరికీ వారి ఆశీర్వాదం ఉండాలని కోరుతున్నాము. మరి ఇక్కడ విచ్చేస్తున్న మన ఈ యొక్క శివాలయం టెంపుల్లో భక్తులకు అందరికీ మరి ఈ యొక్క నూతన సంవత్సరం సందర్భంగా అందరికీ పేరు పేరున వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ప్రతి ఒక్కరికి మరి ఇంతమంది భక్తులు విచ్చేస్తున్న సందర్భంగా వారికి అందరికీ మరి యొక్క శివాలయం టెంపుల్ తరపున వారిగా మరి అందరికీ క్యూ లైన్లో దర్శనానికి అన్ని ఏర్పాట్లు చేసి, మరి ఇక్కడ ఈ యొక్క శివాలయం టెంపుల్లో దేవుని ఆశీర్వాదము ఆయురారోగ్యం కలగాలని చెప్పి కోరుకుంటున్నాము.
ఈ నూతన సందర్భంగా భక్తులు పెద్ద ఎత్తున విచ్చేస్తున్నారు. వారికి మరి ఇక్కడ స్పెషల్ దర్శనం టికెట్లు కూడా కేటాయించడం జరిగింది. మరి స్పెషల్ దర్శనంలో వెళ్తున్నారు. క్యూ లైన్లో ఉన్న వారికి కూడా వారికి ఇక్కడ భక్తుల ద్వారా క్యూ లైన్లో అందరికీ మరి ఫ్రీగా వెళ్ళేటట్టుగా, వారికి దర్శనం భాగ్యము మంచిగా కలిగేటట్టుగా మరి అందరినీ ఇక్కడ వాలంటరీగా పెట్టి వారికి దర్శన భాగ్యం కలిగించడం జరుగుతుంది.
అమీన్పూర్ మున్సిపాలిటీ భక్తులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. 2025లో అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి కోరుకుంటూ, ఇవాళ మన శివాలయం దగ్గర మన చైర్మన్ సుధాకర్ ఆధ్వర్యంలో ఎంతో ఎంతో ఘనంగా అరేంజ్ చేయడం జరిగింది. ప్రతిసారి శివరాత్రి, కార్తీక మాసం ఎంతమంది పబ్లిక్ వస్తారో ఈరోజు కూడా అలాగే వేల వేల మంది భక్తులు వచ్చి ఇవాళ దేవుని దర్శనం చేసుకుంటున్నారు ఇవాళ. సో అందరికీ కావాల్సినట్టు ఏ విధంగా ఇబ్బంది లేకుండా క్యూ లైన్ ఏర్పాటు చేయడం జరిగింది. మరొకసారి అందరికీ నా నూతన సంవత్సర శుభాకాంక్షలు.